అక్కడ బీరు కొడతా రోడ్డు మీద, అక్కడ సిగరెట్ కొడతా, అక్కడ భుజం మీద చెయ్యేసి తిరుగుతోంది.
హ్మ్.
ఇక్కడ మొగుడుతో ఇట్లా కావులిచ్చుకుని చెయ్యి దగ్గరికి పెట్టుకుని వెళ్ళినా వింతగా చూస్తాం మనం.
హ్మ్. అదేలెండి. హ్మ్. అందరూ ఉండరు గానీ కొంత కల్చర్‌కి అలవాటు పడినోళ్ళు, స్వేచ్ఛ కోరుకున్న వాళ్ళు ఎళ్తారు.
మీరు
అందరూ ఉండరు. అదే.
నేననే వాటిట్లలో స్వేచ్ఛ అనేది ఇక్కడ కీలకం.
హ్మ్. ఫ్రీడమ్ అంతే. హ్మ్.
ఇవాళ ఆడపిల్ల ఇక్కడ పెళ్లి చేసుకోను, నేను అక్కడ అబ్బాయిని చేసుకుంటున్న ప్రతి అమ్మాయి అక్కడ స్వేచ్ఛ కోరుకుంటుంది, ప్లస్ నగరపు వాతావరణాన్ని కోరుకుంటుంది.
హ్మ్. అంతే. అవును. హ్మ్.
అది లేకుండా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గుంటూరులో అమ్మాయి అమరావతిలో ఎందుకు చేసుకోవాలి?
హ్మ్. అవును.
నేనేం చెప్తున్నానంటే తెలివైన వాళ్ళైతే అమరావతిలో ఓ అమ్యూజ్మెంట్ పార్క్స్ పెట్టండి,
హ్మ్.
అమరావతిలో ఎంటర్టైన్మెంట్ హబ్స్ పెట్టండి.
హ్మ్.
నేను ఇక్కడి నుంచి బెజవాడ నుంచి, ఇప్పుడు బెజవాడ వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ లేదు సినిమా తప్పించి.
హ్మ్.
ఎందుకు ఎగబడిపోయి విజయవాడ ఉత్సవంకి వెళ్తారు? ఎందుకు ఇంకో దానికి పోతారు? నేను చెప్పినట్టు ఈ రోడ్లు వేయడం, షాపింగ్ మాల్స్ ఇట్లాంటివి జనం వస్తుంటే కడతాడు కానీ ఊరికినే కట్టడు.
హ్మ్. అవును.
లూలు మాల్ బెజవాడలో పెడతానన్నాడు కానీ అమరావతిలో పెడతానలేదే.
అదే కదా నేను అంటున్నా. అక్కడ పెట్టొచ్చు కదా! హ్మ్.
ఎందుకని అంటే ఈవెన్ మీరు ఆ 50 100 పడకలో 1000 పడకలో ఆసుపత్రులు విజయవాడలో పెడతానంటున్నారు కానీ ఇక్కడ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమరావతి రేంజ్ ఏంది? 4 స్టార్ హోటల్ పెడతారట.
ఆహా! హ్మ్.
అంటే మా బెజవాడలో ఐలాపురాన్ని ఇక్కడ పెడతారు, నోవాటెల్ కాదు.
అంతే. హ్మ్. నోవాటెల్ కాదు. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఏంటి అక్కడ నోవాటెల్లో కూడా ఇక్కడ 4 స్టార్ హోటల్ కడతాడట.
ఆహా! హ్మ్.
ఏంటంటే ఏంటి దీని కెపాసిటీని అంతే చూస్తున్నారు.
ఆహా!
5 స్టార్కి ఎట్లా అవుతుంది?
హ్మ్.
అక్కడ పాపులేషన్ పెరిగితే.
హ్మ్.
పాపులేషన్ ఎట్లా పెరుగుతుంది? Very simple. హైదరాబాద్కి నువ్వు కానీ నేను కానీ ఎప్పుడు వెళ్ళాం?
హ్మ్.
ఉద్యోగాల కోసం వెళ్ళాం.
అంతే. అంతే అండి. హ్మ్.
అమరావతిలో అట్లా ఉద్యోగాలు వస్తాయా?
హ్మ్.
మీడియాకి సంబంధించిన హెడ్ క్వార్టర్స్ అక్కడ పెట్టండి.
మెయిన్ అది. హ్మ్.
ప్రతి రాజకీయ నాయకుడు ఎవరెవరైతే ఉన్నారో MLA, MP, Telugu Desam, Janasena, BJP, including YSR Congress party, Congress, కమ్యూనిస్టులు నాయకులు ఎవరెవరికైతే వ్యాపారాలు ఉన్నాయో నువ్వు మీ రాజకీయ దరిద్రాన్ని పక్కన పెట్టండి, రాజకీయ శత్రుత్వాలు పక్కన పెట్టండి.
హ్మ్. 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 హ్మ్.
రండయ్యా మీకు ఇక్కడ భూమి ఇస్తామనండి, హెడ్ క్వార్టర్స్ ఇక్కడ పెట్టమనండి, అమరావతిలో పెట్టమనండి, వాళ్ళందరికీ ఆఫీసులు ఇవ్వండి, అక్కడ తలకొక ఎకరం ఇవ్వండి.
అవును. హ్మ్. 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 హ్మ్.
మీరు వాళ్ళందరూ ఎప్పుడైతే